అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ యువజన దినోత్సవం అంటే స్వామి వివేకానందుడు లాంటి మహనీయుడు జయంతి. ఇదే రోజున నేషనల్ యూత్ డే అని చెప్పుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ యువతకి ఈరోజు జాతీయ యువజన దినోత్సవం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అన్ఎంప్లాయ్మెంట్ డే, నిరుద్యోగ దినోత్సవంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ నిరుద్యోగ దినోత్సవాన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి ఎన్నో హామీలు, నోటికి ఏదొస్తే అది హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ 96% అమలు చేయలేదు. అలాగే గుంటూరు జిల్లాలో పాదయాత్రలో ఇచ్చిన హామీల్లో 100% అమలు చేయలేదు. అట్లాగే ప్రతి సంవత్సరం జనవరికి జాబ్ క్యాలెండర్ ఉంటుంది, మెగా డిఎస్సీలు ఉంటాయి, 36,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తా, రాష్ట్రంలో 2,36,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్న వివిధ శాఖల్లో వాటిని భర్తీ చేస్తా, అలాగే ఈరోజు ప్రత్యేక హోదా తీసుకొస్తా, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తా అన్నాడు. ప్రభుత్వ కాంట్రాక్ట్ పనుల్లో నిరుద్యోగ యువతకు భాగస్వామ్యం కల్పించి యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దుతా అన్నాడు. అలాగే పరిశ్రమల పెట్టుబడులు విపరీతంగా తీసుకొచ్చి పరిశ్రమల్లో స్థానికులకి 70% ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పి బిల్లు పెడతానన్నాడు. అలాగే మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, అలాగే పోలవరం పూర్తి చేస్తా అన్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ భద్రత కల్పిస్తా అన్నాడు. భారీగా ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానని వివిధ రూపాల్లో నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి అమలు కాని హామీలతో 4.5 ఏళ్ల కాలంలో ఏపీ యువతను దగా చేసిన ముఖ్యమంత్రి మాటలన్నీ గాలి బుడగలే అని, ఈ హామీలన్నీ గాలి మాటలే అని ఈరోజు స్వామి వివేకానందుడి సాక్షిగా 2024లో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యావత్ యువత, విద్యార్థి, నిరుద్యోగ లోకం సిద్ధంగా ఉందని చూపించడానికే ఈరోజు ఈ విధంగా ఈ గాలి బుడగల్ని ఒక్కొక్క దాని మీద జగన్ ఇచ్చిన ఒక్కొక్క హామీ రాసి, అలాగే జాబ్ క్యాలెండర్ 2024 కూడా ఇస్తాడని 1000 కళ్ళు చూస్తే ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ యువతను మోసం చేసిన ముఖ్యమంత్రి మోసపూరిత కపట వైఖరిని ఎండగట్టేందుకు ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అన్ని యువజన విద్యార్థి సంఘాలందరితో కలిసి జగన్ హామీలన్నీ గాలి బుడగలే, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ.
ఈరోజు జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఆధ్వర్యంలో మరి గుంటూరు జిల్లాలోని వివేకానంద విగ్రహం వద్ద నివాళులర్పించి ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే యువతని మోసం చేశాడో దాన్ని ఎండగట్టడానికి జగన్ మాటలన్నీ నీటి బుడగలే అంటూ మరియు జగన్ మాటలన్నీ గాలి బుడగలే అంటూ రకరకాల వినూత్న కార్యక్రమాలు కొద్ది రోజులుగా చేస్తున్న భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసం, ముఖ్యంగా సమాజంలో అత్యధిక నిరుద్యోగులైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సామాజిక వర్గాలకు చెందిన వారిని టార్గెట్ చేస్తూ జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈ సమాజంలో యువత ఈ సమాజానికి వెన్నుముక లాంటిది కాబట్టి వెన్నుముకనే విరిచేస్తే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. ప్రత్యేక హోదా తెస్తాను, ఏదో ఇంకా అభివృద్ధి చేస్తానని చెప్పి మాయ మాటలు చెప్పాడు. వాటిని నమ్మిన యువత మరి జగన్ చేతిలో మోసపోవడం ద్వారా ఈరోజు ఆత్మహత్యలకు గురయ్యారు. సుమారు 1345 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలే ఆత్మహత్యలు చేసుకున్న యువత ఈ రాష్ట్రంలో ఉన్నారంటే మరి దేశవ్యాప్తంగా దీనిపై సంచలనమైన పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు నువ్వు ఉద్యోగాలు తీస్తున్నావు, దాదాపు మరి కేంద్ర నివేదికల ప్రకారం 20 లక్షల మంది నిరుద్యోగులు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే నువ్వు తీస్తున్న ఉద్యోగాలు మాత్రం 100 లోపలే తీస్తున్నావు. గ్రూప్ 1, గ్రూప్ 2, పోలీసు, విద్య, వైద్యం రకరకాల ఉద్యోగాలు ఉంటే మరి నువ్వు వాటిని ఎందుకు భర్తీ చేయట్లేదు? మెగా డిఎస్సి అన్నావు, ఎందుకు మోసం చేస్తున్నావు? ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నీ వైఖరి మార్చుకొని మరి ఎన్నికలకు 2 నెలలే ఉంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన నువ్వు ఉద్యోగాలు తీయకపోతే పెద్ద ఎత్తున తెలుగు యువత ఆధ్వర్యంలో ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
జరుపుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం యువత నిరాశ నిస్పృహలతో కొట్టుకుపోతూ ఉంది. 2019 ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తానని, మెగా డిఎస్సి ఇస్తానని, స్థానిక వ్యాపారస్తులుగా తీర్చిదిద్దని చెప్పి యువకులు ఎన్నో మోసం చేశాడు. ఈ రోజున 2019 నుంచి జనవరి వస్తా ఉంది పోతా ఉంది, కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఒకటి కూడా రాలా. యువకుడు మాటిస్తే తప్పడు, మడమ తిప్పడని చెప్పేసి ఆ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారితో పాటు యువకులు కూడా జగన్ వెంట నడిచారు. కానీ ఈ రోజున అన్ని వర్గాల్ని మోసం చేసినట్టుగానే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నిరుద్యోగుల్ని తీవ్రంగా మోసం చేశాడు, చాలా దారుణంగా మోసం చేశాడు. వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకుంటా ఉన్నాడు. కేవలం సంక్షేమ పథకాల ముసుగులో ప్రజాధనాన్ని, సహజ వనరుల్ని, ఎర్రచందనాన్ని దోచుకుంటా పరిపాలన చేస్తారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎక్కడా కూడా ఉపాధి కలిగిన పరిస్థితి పోలే. మాట్లాడితే సమావేశాల్లో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ ఉంటాడే. మరి ఈ రోజున నిరుద్యోగులు మైనార్టీ లేరా, ఎస్సీ లేరా? మరి ఏ విధంగా నువ్వు వాళ్ళని మోసం చేస్తావు? ఈ రోజున అన్ని వర్గాల వారితో పాటు నిరుద్యోగులు కూడా ఈ రోజున నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కాబట్టి ఈ రోజున తెలుగుదేశం పార్టీ యువత ఆధ్వర్యంలో, జనసేన పార్టీ అలాగే వివిధ యువజన విభాగాల్లో నువ్వు చెప్పినటువంటి హామీలన్నీ గాలి బుడగలే అని చెప్పేసి సింబాలిక్గా చూపిస్తూ ఈ రోజున నిన్ను పైకి పంపించాం. 2024 ఎన్నికల్లో నీకు శంకరగిరి మాన్యాల విధంగా చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.